శృతి జలరాజుతో కలిసి పూజలో కూర్చోవలసి వస్తుంది. దాంతో అక్కడ ఉన్న శృతి అయితే ఎలాగైనా సరే ఈ పూజను ఆపాలి, ఈ పూజ జరగకూడదు అని చెప్పి శృతి వెంటనే బయటకు వెళ్ళి ఒక అతని దగ్గర కుళ్ళిపోయిన కొబ్బరికాయ అయితే తయారు చేసిన అతని దగ్గరికి వెళ్ళి అతని దగ్గర అయితే కుళ్ళు కుళ్ళిపోయిన కొబ్బరికాయనైతే కొంటుంది. ఇక అతనైతే ఆ కొబ్బరికాయని శృతికి ఇచ్చి డబ్బును తీసుకుంటాడు. ఇక కుళ్ళిపోయిన కొబ్బరికాయ తీసుకొని శృతి వచ్చి ఆ పూజలో పెడుతుంది. ఇక శృతి జలరాజు వీళ్ళిద్దరూ కూడా అలా పూజ చేస్తూ ఉంటారు. పూజ చేస్తూ ఉండగా ఇంతలో ఆ పంతులు గారు అయితే మంత్రాలు చదవడం అయ్యాక, బాబు కొబ్బరికాయ తీసుకువెళ్ళి కొట్టు బాబు అని చెప్పి పంతులు గారు కొబ్బరికాయ కొట్టమని జలరాజుతో అంటారు. ఇక జలరాజు వచ్చి కొబ్బరికాయ కొడతాడు. కొట్టేసరికి కొబ్బరికాయ మొత్తం కుళ్ళిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అపశకునం అపశకునం, చ ఏంటి ఇలా జరిగింది అని చెప్పి అక్కడ ఉన్న కామాక్షి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, నా కూతురి నా కూతురికి ఈ జలరాజు జలరాజు కలిసి ఉండడం ఆ దేవుడికి ఇష్టం లేదని అనుకుంటాను, వీళ్ళిద్దరూ కలిసి ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పి కామాక్షి అయితే లేనిపోనివి సృష్టించుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటి ఆ దేవుడికి ఇష్టం లేదా, లేదంటే మీ తల్లి కూతుర్లకి ఇష్టం లేదా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శృతి కామాక్షి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శృతి కామాక్షి షాక్ అయ్యాక ఇంతలో చంద్రకళ అయితే అతన్ని తీసుకుని వచ్చి అందరికీ చూపిస్తుంది. ఇదిగోండి, ఇతని దగ్గరే శృతి కావాలనే కుళ్ళిపోయిన కొబ్బరికాయ కొని ఇతనికి ఎక్కువ డబ్బులు ఇచ్చింది, కావాలంటే ఇతన్నే మీరు అడగండి అని చెప్పి చంద్రకళ అతన్ని ఇంటికి తీసుకువచ్చి అందరికీ సాక్ష్యం చూపిస్తుంది. దాంతో అక్కడ ఉన్న కామాక్షి శృతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న శృతి అయితే ఏంటిది, ఎప్పుడు చూసింది, ఇది నా ప్లాన్లన్నీ చెడగొడుతుంది అని చెప్పి శృతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్ర అయితే ఇప్పుడు చెప్పండి పిన్ని గారు, ఈ వీళ్ళిద్దరూ కలిసి ఉండడం మీ తల్లి కూతుర్లకి ఇష్టం లేదా, దేవుడికి ఇష్టం లేదా చెప్పండి, మీరు కావాలనే ఇవన్నీ చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నారు. జలరాజుని ముందు ప్రేమించి పెళ్లి చేసుకుంది శృతి, ఇప్పుడేమో కాదంటుంది. అది ఎందుకో తెలుసా, జలరాజు డబ్బున్నవాడు కాదని, కోటీశ్వరుడని నమ్మించి మోసం చేసి శృతిని ట్రాప్లో దించి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తను కోటీశ్వరుడు కాదు అనేసరికి మీరు తనని వదులుకోవాలనుకుంటున్నారని చంద్రకళ అంటుంది.